చప్పట్లు కొడుతూ అందరూ చెప్పండి, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. చెప్పాలి, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. కృప, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. ఈ దయాక్షేత్రమంతా కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, దేవుని కృప కలుగునుగాక. బిగ్గరగా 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 చప్పట్లు కొడుతూ కృప కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ అందరూ బిగ్గరగా చప్పట్లు కొడుతూ బోలో యేసు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ పూర్ణులై, పరిశుద్ధాత్మ పూర్ణులై. హల్లెలూయా, హల్లెలూయా.